Shaadi Mubarak, Kalyan Lakshmi, పేద కుటుంబంలో ఆడబిడ్డల పెళ్లి చేసుకోవాలంటే ఆర్థిక భారం ఉంటుంది అన్నటువంటి ఆలోచనతోని ప్రభుత్వము ఇది నిరంతరం కొనసాగేటటువంటి ప్రక్రియలో భాగంగా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉంది. అదనంగా ఇక్కడ చాలా మందికి తెల్ల రేషన్ కార్డులు ఎంతమందికి ఉన్నాయమ్మా? ఇక్కడ తెల్ల రేషన్ కార్డు సన్న బియ్యం వస్తున్నాయా? తీసుకుంటున్నామా సన్న బియ్యం? ముందైతే తీసుకోకపో, ఇప్పుడు అందరు తీసుకుంటారు అంతే కదా. ఇప్పుడు 3 నెలలకు ఒకటేసారి ఇచ్చేస్తున్నారు. సన్న బియ్యం కార్యక్రమం కూడా ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు, जिसको भी अगर व्हाइट रेशन कार्ड नहीं है, परसों भी मैं सीएम साहब से बात किया था, सबको इससे पहले क्या किया, एएसओ नहीं तो डीएसओ आके घर के सामने कोई किराए का गाड़ी है तो आपके घर में किराए का गाड़ी है ना, तो व्हाइट रेशन कार्ड नहीं देते बोल के वो रिजेक्ट कर दिए। लेकिन अभी जो भी ऑटो चलाता, नहीं तो रिक्शा चलाता, नहीं तो कोई गाड़ी चलाता, नहीं तो कोई भी बिजनेस, छोटा मोटा बिजनेस करता, उससे और व्हाइट रेशन कार्ड को कोई ताल्लुकात नहीं है। व्हाइट रेशन कार्ड जो है गरीबों को हालात को मद्देनजर रख के देने वाला रेशन कार्ड है। तो उसमें आपको फायदा क्या है, चावल से भी ज्यादा अगर खुदा ना खास्ता कोई घर में कोई बीमार गिर गए तो उसके ऊपर 10 लाख रुपए तक आपको मुफ्त में इलाज होगा। మీ ఇంట్లో ఎవరికన్నా అనారోగ్యానికి గురైతే తెల్ల రేషన్ కార్డు కేవలము బియ్యం గురించే కాదు, ఎవరికన్నా దురదృష్టం శాతం ఏదైనా అనారోగ్యానికి గురైతే 10 లక్షల రూపాయల వరకు కూడా ఆర్థిక భారం ప్రభుత్వమే మరి చేయాలి, తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచనతో ఈరోజు అంత పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి తెల్ల రేషన్ కార్డు అర్హులైన ప్రతి కుటుంబం కూడా మీకు ఎవరన్నా రేషన్ కార్డు ఇవ్వకపోతే నా దృష్టికి తీసుకురండి, లేకుంటే మీ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, స్థానికంగా ఉన్న నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. అప్పుడు మీ రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు అనేది పేద ప్రజలకు ఒక అండగా ఉంటది, దానివల్ల ఎన్నో లాభాలు ఉంటాయి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మీకు ప్రభుత్వ స్థలంలో ఎవరన్నా ప్రభుత్వ స్థలంలో ఇల్లుంటే ఇప్పుడు వారికి కూడా 5 లక్షల రూపాయలు ఈ మాసం అంటే నెక్స్ట్ మార్చిలో బడ్జెట్ లో పెడుతున్నారు. 5 లక్షల రూపాయలు కూడా మీకు ఇచ్చి ఇందిరమ్మ మరి ఇండ్ల పథకం కింద మీకు 5 లక్షల రూపాయలు ఆ ఇల్లు స్థలం మీకు ఇప్పించేసి ఆ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మొదలు పెట్టారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో మొదలైనాయి, కొన్ని జిల్లాలలో మరి సింబాలిక్ గా స్టార్ట్ అయినాయి. ఇంకా మన హైదరాబాద్ సిటీలో కూడా మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించి మాకు కూడా కోటా ఇవ్వడం జరిగింది. ఆ కోటా కింద మేము కూడా కొన్ని ఏరియాలు ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. అక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే ఖైరతాబాద్ నియోజకవర్గంలో మనం మొదలు పెట్టబోతున్నామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా ప్రభుత్వ భూమిలో ఉంటే, ఇల్లు కట్టుకొని ఉంటే, अगर कोई भी आप लोग गवर्नमेंट के जगह पर बिल्डिंग बन ले, छोटा मोटा घर है, झोपड़ी है, तो आप लोग जो है एक छोटा सा रिप्रेजेंटेशन, एक मारूजा लेके हमारे ऑफिस में दीजिए, मैं उसके ऊपर आपको 5 लाख रुपए दिलाऊंगा हर फैमिली को। तो ऐसे फायदा है। ये तो आज कल्याण लक्ष्मी शादी मुबारक तो ये रेगुलर प्रोसेस है, हम लोग रेगुलर देते रहेंगे। लेकिन ये जो मुनाफा होने वाला है आपको, ये घरों के लिए हो, 5 लाख रुपए घर बनने के लिए हो, ये पूरा जो है गवर्नमेंट के तरफ से, सीएम रेवंत रेड्डी साहब के तरफ से आपको मिल रहा। आप मेहरबानी करके इसमें आप जो है हिस्सा बनना और गवर्नमेंट से जितने भी इसको स्कीम्स आते हैं उसमें आपका पूरा फायदा उठाना बोलकर मैं आपसे गुजारिश करूंगा। ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి పథకాన్ని మీరు దాంట్లో భాగస్వాములై ప్రభుత్వము పేద ప్రజల దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారి స్కీమ్లు తీసుకొచ్చారు కాబట్టి ఇందులో మీరు భాగస్వాములు అయినప్పుడే ప్రభుత్వానికి కూడా సంతోషము, ఇచ్చినందుకు మాకు కూడా సంతోషంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.